కలుగుతాడు. అందుకే పరోక్ష ప్రియా దేవాహ ప్రత్యక్ష ద్విష అన్నారు. విద్వాంసులు ఏమిటంటే ప్రత్యక్షాన్ని ఇష్టపడరు. ప్రత్యక్షం అంటే ఏమిటి? ఒకరే ఒకరికి దానం ఇస్తున్నాడు, ఆ దానం ఇస్తున్నాడు దాత అనే పేరు వస్తుంది. కానీ పరోక్షము అగ్నిహోత్రంలో వేస్తే ఎవరు ఎవరికి ఇచ్చారు, ఎక్కడికి పోతుంది, ఎలా పోతుంది ఎవరికి తెలియదు. ఈ తెలియని దాన్నే విద్వాంసులు ఇష్టపడతారట. ఇది నిష్ దీనివల్ల ఏమవుతుందంటే మమకారం అనేది ఉండదు. అలాగే ఈర్ష్యా ద్వేషాలు కూడా ఉద్భవించవు. మీరు దానం చేయండి, నలుగురికి దానం చేస్తే నలుగురు పోయి చెప్తారు కదా, చెప్పకపోయినా పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు చూస్తారు, వాళ్ళు దానం చేశారని వాళ్ళకి ఇచ్చారు, మీకు ఇచ్చారా, మీ బాగా వాళ్ళ ఇంటికి వెళ్తుంటారు కదా, మీకు ఇచ్చారా అని అడుగుతారు. ఇవ్వలేదంటే ఎందుకు ఇవ్వలేదు, వాళ్ళకి ఇచ్చారు, మీకు ఎందుకు ఇవ్వలేదు అంటే రాగద్వేషాలు పుడతాయి. కాబట్టి అది అగ్నిహోత్రం ద్వారా మాత్రం రాగద్వేషాలు పుట్టవు అని చెప్పారు. ఎందుకంటే సమస్త ప్రాణికోటికి చేరుతోంది కాబట్టి, ఇది ఒక వ్యక్తిని ఉద్దేశించి చేసింది కాదు కాబట్టి ఇది ఉత్తమోత్తమ కార్యము. దీనికి సరి సమానమైన కార్యము ఏది లేదు అని తేల్చి చెప్పారు. అందుకని దీన్ని చేయాలి అంటే ఉత్తమోత్తమ భావన అవసరం. భావన లేకుండా జరగదు. మనం ఎన్నో ఏళ్ల నుంచి మేము చేస్తూ ఉన్నాం, కార్యక్రమాలు చేయిస్తూ ఉన్నాము, చాలా అరుదుగా చేస్తూ ఉంటారు. ఆ చేయడం కూడా ఎప్పుడో ఒకసారి చేస్తారు అంతే. నిత్యము చేసేవాళ్ళు చాలా తక్కువ, మళ్ళీ నిత్యాగ్నిహోత్రం కనుక మరి ఇటువంటి ఈ ఉత్తమోత్తమ కార్యము భారతదేశము యొక్క పరంపర అన్నమాట. ఏమిటి అంటే త్యాగము, సేవ, సమర్పణము, దానము, వీటన్నిటి యొక్క ప్రతినిధే అగ్నిహోత్రం. కాబట్టి మనము దాచిపెట్టుకోవడం చేస్తూ ఉంటాం, కానీ సమర్పించడం అనేది దేవతల లక్షణం. దాచిపెట్టుకోరు. ఆ విద్వాంసులు దాచిపెట్టుకోరు. విద్యను దాచిపెట్టుకోవాలని అనుకుంటే వాడు విద్వాంసుడే కాదు. ఎవరు ఉత్తములు దొరుకుతారా, ఎవరికి చెబుదామా అని ఆలోచిస్తూ ఉంటారు విద్వాంసులు. అలాగే తల్లి కూడా పిల్లలకు చేసి పెట్టాలంటే ఇదేం తలనొప్పి, వీళ్ళకు ఇంత పెద్ద అయ్యారు, గాడిదల్లాగా అయ్యారు, ఇంకా చేసి పెట్టాలా అనుకోరు. తినరా బాబు, ఏదైనా తిను, నేను చే చాత కావట్లేదు, నువ్వైనా చేసుకొని తినరా అని పెట్టబడు. అలాగా కాబట్టి అది దేవత అంటారు. అందుకే దేవత యొక్క లక్షణాలు ఏంటంటే ఇతరులకు ఇవ్వాలి, చెయ్యాలి, వాళ్ళ యొక్క మేలును కోరుకోవాలి, వాళ్ళు బాగుపడుతుంటే చూసి ఆనందించడం, అది దేవతల లక్షణం. కాబట్టి అగ్నిహోత్రము ఒక దేవత అని చెప్పారు. ముప్పై ముగ్గురు దేవతల్లో అగ్నిహోత్రము యజ్ఞము కూడా ఒక దేవత. దీనికి ప్రజాపతి అని పేరు. కాబట్టి ఇటువంటి దేవతను మనం వాడుకుంటే, ఆ దేవతను ఉపాసిస్తే, ఆ దేవతకు సమీపంగా ఉండి ఆ దేవకార్యాన్ని నిర్వహిస్తే మనము కూడా దేవతలుగా మారుతామని చెప్పారు. దేవకార్యంలో నువ్వు పాల్గొంటున్న కొద్దీ నీలో దివ్యత్వం వస్తుంది, అసుర కార్యంలో పాల్గొంటున్న కొద్దీ అసురత్వం వస్తుంది. కాబట్టి దీనికి దేవకార్యం అని కూడా పేరు. కాబట్టి ఇటువంటి పరంపర మన దేశానికి. మన దేశానికి అన్నపూర్ణ అని పేరుంది, ఏ దేశానికి లేదండి అన్నపూర్ణ. ఎందుకు అన్నపూర్ణ అంటే డచ్ వాళ్ళు వచ్చారు, ఫ్రెంచ్ వాళ్ళు వచ్చారు, పోర్చుగీస్ వాళ్ళు వచ్చారు, ఇంగ్లీష్ వాళ్ళు వచ్చారు, అరబ్బులు వచ్చారు, తురుష్కులు వచ్చారు, సుల్తాన్లు వచ్చారు, అడ్డమైన వాళ్ళంతా మన దేశానికి బోలెడు మంది వచ్చారు రకరకాల కాలాల్లో. అందరికీ అన్నం పెట్టాం, అందరూ బతికారు. కొంతమంది దోచుకొని వెళ్ళిపోయారు, కొంతమంది ఇక్కడే సెటిల్ అయిపోయారు. కనుక ఎప్పటికీ కూడా మన దేశంలో అన్నం పెట్టడం అంటే ఎవరు బాధగా కష్టంగా భావించరు. కానీ ఇప్పుడు అంటే ఇక కొన్ని కొంతమందికి కుదరక కానీ ఒకప్పుడు ఒక ఇంట్లో ఇరవై మందికి వంట చేసేవాళ్ళు. ఎంతో ఎవరు అన్నం తింటామన్నా కూడా ఎవరు వద్దనేవాళ్ళు కాదు. కనుక అటువంటి గొప్ప దేశం మనది. కాబట్టి అన్నాన్ని అమ్ముకోవడం అంటే పాపం అనుకునేవాళ్ళు, ఎవరు కూడా అన్నాన్ని అమ్ముకునేవాళ్ళు కాదు. హోటల్ సిస్టమ్ మన దేశంలో ఈ మొన్న మొన్న వచ్చింది, కానీ విదేశాల్లో కొన్ని వందల ఏళ్ల నుంచి హోటల్ సిస్టమ్ ఉందండి. మీరు జపాన్ పోండి, చైనా పోండి, యూరోప్ కంట్రీస్ పోండి, ఎక్కడ పోయినా సరే వాళ్ళు డబ్బుకు తినే పదార్థాలు అమ్ముకుంటారు. వాళ్ళకి ఆ పరంపర ఉంది, మన దగ్గర లేదు. ఇప్పటికైనా మనం పల్లెటూళ్ళకి వెళితే అక్కడ హోటల్స్ ఉండవు. ఎవరింటికైనా వెళ్ళి అమ్మ ఏదైనా భోజనం పెట్టండి అంటే వాళ్ళు తెచ్చి పెడతారనమాట. కాబట్టి ఎటువంటి పరంపర ఎక్కడి నుంచి వచ్చిందంటే అగ్నిహోత్రం నుంచి వచ్చింది. అగ్నిహోత్రంలో మనం ఇవ్వడమే ఇవ్వడమే కనబడుతుంది. మనకు ఏమొస్తుంది, మనం ఏం తీసుకుంటాం, ఏం కనబడదు. ఇక్కడ తీసుకునేది ఏముంది, మొత్తం గిన్నెలన్నీ ఖాళీ అయిపోయాయి, సామాగ్రి ఖాళీ అయిపోయింది, నెయ్యి ఖాళీ అయిపోయింది, సమిధలు ఖాళీ అయిపోయాయి, పరమాన్నం ఖాళీ అయిపోయింది, ఎండు కొబ్బరి వేసేసాం, కర్పూరం వేసాం, ఇంకేమైనా ఉంటే అది కూడా వేసేవాళ్ళం. కానీ ఉన్నది యజ్ఞకుండం ఇక్కడ చిన్నగా ఉంది కాబట్టి ఇంతవరకు ఆపేసాం. అంటే ఇదంతా సమర్పించడం కనబడింది. మరి మనకి వచ్చింది ఏమిటి? అందరికీ ఖాళీ చేతులే ఉన్నాయి, గిన్నె ఖాళీ అయిపోయాయి. అంటే ఆ కనబడనిది దాని ఫలితము పరోక్షంగా అదృశ్యంగా ఆ కర్తకు యజమానికి చేరుతుంది అని చెప్తున్నాయి శాస్త్రాలు. కాబట్టి ఆ పరోక్ష ఫలితాన్ని ఎవరు నమ్ముతారు అంటే ధర్మము యొక్క సూక్ష్మము తెలిసిన వాళ్ళే నమ్ముతారు. మిగిలిన వాళ్ళు ఏమిటండి ఇదంతా నెయ్యి అంతా పోసేస్తున్నారు, అన్నీ మంచి మంచి పదార్థాలన్నీ, జీడిపప్పులు కూడా వేసేసారా, అయ్యో కిస్మిస్లు వేసేస్తున్నారు ఏంటండి, అవి పాయసంలో వేసుకుంటే బాగుంటుంది కదా అంటారు. ఎందుకంటే వాళ్ళకు తెలిసింది కేవలం స్థూల దృష్టి మాత్రమే. కనుక అగ్నిహోత్రంలో మనం ఇలా సమర్పిస్తూ ఉంటాము, అది రెండింతలు, వెయ్యింతలు, లక్షింతలు, కోటింతలుగా మారి మళ్ళీ మనకే చేరుతుంది అని చెప్పారు. ఏ రూపంలో జరుగుతుందంటే ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మ వర్చసం, చివరికి బ్రహ్మలోక ప్రాప్తి కూడా కలుగుతుంది అని చెప్పారు అగ్నిహోత్రంతో. ఎప్పుడు అంటే నిష్కామ భావంతో చేసినాం. కనుక అగ్నిహోత్రమే కామధేనువు, కల్పవృక్షము, అక్షయ పాత్ర అని కూడా శాస్త్రాలన్నీ చెప్తూ ఉన్నాయి. కాబట్టి దీన్ని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. కానీ హిందువులు నిర్లక్ష్యం చేసేసారు. ఏం చేస్తున్నారంటే రకరకాల పూజలు, వ్రతాలు, అర్చనలు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉన్నారు, ఏమేమో చేస్తూ ఉన్నారు. కానీ అగ్నిహోత్రం